హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పది రూపాయల నాణ్యంపై ఆర్బీఐ సంచలన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పది రూపాయల నాణ్యంపై ఆర్బీఐ ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎన్నిసార్లు స్పష్టతనిచ్చినా పది రూపాయల నాణ్యాల వినియోగంపై మాత్రం ఇంకా చాలామందికి అపోహలు వీడడం లేదు. ఈ నాణ్యాలను తీసుకోవటానికి ఇప్పటికీ వెనకాడుతున్నారు. పది రూపాయల కాయిన్ మీద అపోహల వల్ల ఎక్కడికెక్కడ వివిధ బ్యాంకుల చెస్టుల్లో ఈ నాణ్యాలు లక్షల్లో పెరిగిపోతున్నాయి. ఇక ఈ డబ్బును పెట్టేందుకు చోటు లేక సిబ్బంది ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఈ క్రమంలో పది రూపాయల నాణ్యాలను నిరాకరించడంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఆర్బీఐ ప్రధాన బ్యాంకర్లు, వారి కస్టమర్లుగా ఉన్న ముఖ్యమైన రిటైల్ సంస్థల ప్రజాప్రతినిధులతో ఇవాళ విస్తృత సమావేశం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా పది రూపాయల కాయిన్స్ పై ఉన్న అపోహలను దూరం చేయనున్నారు.
చూశారు కండి, మొత్తం మీదుగా పది రూపాయల నాణ్యానికి సంబంధించి ఆర్బీఐ అయితే స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే పది రూపాయల కాయిన్స్ చెల్లుబాటు అవుతాయని, అయితే ఎవరైనా కానీ ఈ పది రూపాయల నాణ్యాలు తీసుకోకుండా చెల్లుబాటు కావని చేసినట్లయితే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆర్బీఐ అయితే హెచ్చరికలు జారీ చేసింది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.